బాగి హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయి కిందికి దిగి వస్తే లంచ్ బాక్సెస్ ఇవ్వాలి అని కాచుకొని కూర్చుంటుంది బాగి. పైన ఫ్లోర్ నుండి మనోహరి చెంబ కింద జరిగేది గమనిస్తూ ఉంటారు. అప్పుడే కాలా కిచెన్లో నుండి హాల్లో ఉన్న బాగి దగ్గరికి వస్తూ ఉంటుంది. రణ్వీర్ మనోహరి చెంబాలని ఇలా అడుగుతూ ఉంటాడు. కాలా ఆ బాగిని కాటేసి చంపుతుందా అని అడుగుతుండగా అవును అని చెంబ గట్టిగా అరిచి, మనమే కాదు కాలా కూడా బాగి పైన పగతో రగిలిపోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా కాటు వేసి చంపేస్తాడు అని అంటూ ఉంటుంది చెంబ. అలాగే ఇంప్లిమెంట్ చేయమని రణ్వీర్ చెప్పడంతో కాలా ఇంటికి వస్తాడు. హాల్లో ఉన్న బాగీ దగ్గరికి వెళ్తుంది కాలా అనే పాము. బాగీ టీవీ చూస్తూ ఉండగా కాలా బాగీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. కాలాకి బాగీ కడుపులో ఉన్న బిడ్డ కూడా కనబడుతూ ఉంటుంది. ఆ బిడ్డ చాలా శక్తివంతమైనది అని కూడా కాలాకి తెలుస్తూ ఉంటుంది. కానీ వెనుకడుగు వేయడం ఇష్టం లేక బాగీ కాళ్ళపై కాటు వేస్తాడు కాలా. పైనుండి ఇదంతా చూస్తున్న మనోహరి చెమ్మ సంతోషపడుతూ ఉంటారు. ఇప్పుడు బాగీకి ఏదైనా జరుగుతుందా? మళ్ళా ఆరు ఏ బాగీ కడుపున బిడ్డగా పుడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.